ఓం జై వీరాంజనేయ, జై శ్రీరామ. హిందూ ధర్మ పరిరక్షకులకు కడప చిన్నచౌకలోని శ్రీ వీరాంజనేయ స్వామివారి గుడి యొక్క వారసత్వ ధర్మకర్తను మరియు దేవుని మాన్యం భూమికి సింగిల్ ట్రస్టీని అయినటువంటి అబ్బూరి శ్రీనివాసులు అను నేను విన్నవించున్నది ఏమనగా, మా ప్రైవేటు గుడిని కొందరు రౌడీలు పట్టపగలు దౌర్జన్యంగా పదమూడు జనవరి రెండు వేల ఇరవై నాలుగవ తేదీన కూల్చివేయించగా, నా కంప్లైంట్ మేరకు కడప ఎండోమెంట్స్ ఇన్స్పెక్టర్ గారు మా గుడి ఎండోమెంట్స్ శాఖకు సంబంధించినది కాకపోయినా కాపాడే బాధ్యత ఉన్నందున కంప్లైంట్ ఇస్తున్నట్లు కంప్లైంటును రాసిచ్చి ఇరవై మూడు జనవరి రెండు వేల ఇరవై నాలుగవ తేదీన పోలీసు కేసును రిజిస్టర్ చేయించారు. అప్పుడు కడప జిల్లా ఎండోమెంట్స్ అధికారిగా ఉన్నటువంటి శ్రీ శంకర బాలాజీ అనే వ్యక్తి ఆ రౌడీలకు పలు రకాలుగా సహకరించి నేను దరఖాస్తు చేయకుండానే మా ప్రైవేటు గుడిని ఎండోమెంట్స్ శాఖలో పబ్లిష్ చేయమని ఒకటి ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగవ తేదీన రాష్ట్ర ఎండోమెంట్స్ కమిషనర్ గారికి చట్టవిరుద్ధంగా లేఖను వ్రాశారు. కోట్లాది రూపాయల విలువ చేసే దేవుని మాన్యం భూమిలో వాటా తీసుకోవచ్చని మరియు లంచం తీసుకొని శంకర బాలాజీ గారు ఆ రౌడీలకు సహకరించినట్లు భావిస్తున్నాను. శంకర బాలాజీ గారు మా గుడి విషయంలోనే కాక గతంలో శ్రీ నిత్యపూజ కోనస్వామి వారి గుడి విషయంలోనూ మరియు ప్రస్తుతం శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మఠం విషయంలోనూ సనాతన ధర్మానికి విరుద్ధంగా వ్యవహరించడం చాలా బాధాకరం. శంకర బాలాజీ గారిని చట్టపరంగా శిక్షింపజేయించాలని, దేవుడంటే భక్తి భయం లేని కొందరు అధికారులతో భ్రష్టు పట్టిన ఎండోమెంట్స్ శాఖ నుండి హిందూ దేవాలయాలను కు విముక్తి కల్పించడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ప్రార్థిస్తున్నాను. జై వీరాంజనేయ, జై శ్రీరామ. ఇట్లు మీ అబ్బూరి శ్రీనివాసులు.